భారతదేశం ఓ నా మాతృదేశమా, వందనం. అరే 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 హప్, బల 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 హప్. భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదకు కొదవలేదుర, బంగారు పంటల భూములున్నాయి, చావులేని మరి జీవనదులురా, చావులేని మరి జీవనదులురా, చావులేని మరి జీవనదులురా. అంగట్లో నా అన్ని ఉన్నాయి, అల్లుని నోట్లో శని ఉన్నట్లు. బల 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 హప్. సకల సంపదలు హా సకల సంపదలు గల్ల దేశముల దరిద్రమెట్లుందో మాయమ్మల్లారా, దరిద్రమెట్లుందో మాయల్లల్లారా. సకల సంపదలు గల్ల దేశముల దరిద్రమెట్లుందో మాయమ్మల్లారా, దరిద్రమెట్లుందో మాయల్లల్లారా. బల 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 హప్.
మేతకెళ్ళిన ఆలమందకెదురు చూస్తూ గుంజకున్న లేగ అంబాని అరుచు బుజ్జి మేక పిల్లల అల్లరి అరుపు.
ఏనాడో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో శంకుస్థాపన చేసినటువంటి టిడ్కో గృహాల పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయచోటి జిల్లాలో మూడు లక్షల పదహారు వేల గృహాలు గృహప్రవేశం చేయించామని చెప్పేసి చాలా హట్టహాసంగా ప్రారంభించారు. సంతోషం. పేదవాడి సొంత ఇంటి కల సాకారం కావాలి. కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేసేది కూడా అదే. బట్ అదే సందర్భంలో ఏనాడో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో శంకుస్థాపన చేసినటువంటి టిడ్కో హౌసెస్ ఇవాళ చకోర పక్షుల్లాగా ఎదురు చూస్తున్నాయి ప్రారంభానికి నోచుకోక. ఆంధ్ర రాష్ట్రంలోనూ అలాగే ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో పదమూడు వేల గృహాలు, కృష్ణా జిల్లాలో ఒక పద్నాలుగు వేల గృహాలు, వెరసి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇరవై ఏడు వేల గృహాలు. ఇక్కడ రోజున జగ్గయ్యపేటలో ఉన్నాం. జగ్గయ్యపేటలో మూడు వేల నూట అరవై గృహాలు టిడ్కో హౌసెస్ కన్స్ట్రక్షన్ జరిగినాయి. విజయవాడలో ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు గృహాలు, తిరువూరులో పదిహేను వందల అరవై, నందిగామలో రెండు వందల నలభై గృహాలు. కాబట్టి ఈ గృహాల పరిస్థితి ఏమిటి? ఇవన్నీ కూడా ఈ రోజున శిథిలమైపోతున్నాయి.
అసాంఘిక శక్తులకు కార్యకలాపాలకు అడ్డాలుగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అది కేవలం పేదల బస్తీలుగా ఉన్నటువంటి హౌసెస్ పేదల గంజాయి కేంద్రాలుగా యువతను పక్కదారి పట్టించేటువంటి విధంగా ఇవాళ ఈ హౌసెస్ జరుగుతూ ఉన్నది. కాబట్టి మరో ఉగాది నాటికి ఐదు లక్షల ఇల్లు గృహప్రవేశం చేపిస్తూ ఉంటున్నారు. మీరు ఉన్నదాన్ని ఇప్పుడు ఏదైతే ఉన్నదో దాని సంగతి ఏమిటి? టిడ్కో హౌసెస్ పరిస్థితి ఏమిటి? టిడ్కో కాంట్రాక్టర్ చెల్లించాల్సినటువంటి రుణాన్ని మీరు చెల్లించారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఎన్ఏసి, ఎల్ఎన్టీ లాంటి సంస్థలకి లక్షల కోట్ల రూపాయలు మీరు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఉన్న ఉన్న చక్కటి టిడ్కో హౌసెస్ మీ హయాంలో నిర్మాణం జరిగింది, జగన్మోహన్ రెడ్డి హయాంలో కేటాయించలేదు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారు, సంవత్సరకాలన్నర కాలం గడిచింది. కాబట్టి టిడ్కో హౌసెస్ పైన మీ అభిప్రాయం ఏమిటి? అసలు ఇస్తారా లేదా? కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము సిపిఐగా డిమాండ్ చేసేది, ఉమ్మడి కృష్ణా జిల్లాలో డిమాండ్ చేసేది, ఎన్టీఆర్ జిల్లాలో డిమాండ్ చేసేది, వాళ్ళు ఈ జగ్గయ్యపేటలో డిమాండ్ చేసేది, మీరు కనుక తక్షణమే టిడ్కో హౌసెస్ కనుక పేద ప్రజలకి కేటాయించకపోతే ఇప్పటికే how bank ఇంట్రెస్ట్లు కట్టాలని చెప్పేసి ఒత్తిడి పరుస్తున్న పరిస్థితి, ఆత్మహత్యలే శరణ్యమైనటువంటి పరిస్థితుల్లో లబ్ధిదారులు ఉన్నటువంటి నేపథ్యంలో తక్షణమే టిడ్కో గృహాల ప్రవేశం, గృహప్రవేశాలకి తక్షణమే ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అలా కాని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పెద్ద ఉద్యమాన్ని చేపడుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు మరి జగ్గయ్యపేటలో ఉన్నటువంటి దాదాపు మూడు వేల నూట అరవై టిడ్కో హౌసెస్ని మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ గారు, కృష్ణా జిల్లా కార్యదర్శి నార్ల వెంకటేశ్వరరావు గారు, మిగతా సిపిఐ పెద్దలందరూ కూడా ఈరోజు సందర్శించడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిదిలో దాదాపు రెండు వందల ముప్పై కోట్లతోని మరి ప్రారంభించబడినటువంటి ఈ టిడ్కో ఇళ్ళు దాదాపు ఏడు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఇక్కడ ఈ పరిసర ప్రాంతాలు పూర్తిగా ఈ గృహాలు మొత్తం శిథిలమైపోయి పిచ్చి మొక్కలు పెరిగి భయంకరమైనటువంటి వాతావరణం ఈ జగ్గయ్యపేటలో ఉంది. దాదాపు సంవత్సరంన్నర కాలం గడిచిపోయింది ఇప్పటికే ప్రభుత్వం వచ్చి. ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా టిడ్కోళ్ళు ఇస్తారు అనే ఉద్దేశంతోనే మరి జగ్గయ్యపేట నియోజకవర్గ స్థాయిలో ప్రజలందరూ కూడా మరి గత ప్రభుత్వానికి కాదని ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు పరిస్థితి చూసినట్లయితే ఇంకా రాబోయే మూడు సంవత్సరాల్లో కూడా ఈ మూడు వేల నూట అరవై గృహాలు పూర్తి అవుతాయా, మౌలిక సదుపాయాలు కల్పిస్తారా లేదా, ఇక్కడున్న పరిస్థితి చక్కదిద్ది జగ్గయ్యపేటలో పేదవాడికి ఈ టిడ్కో ఇల్లు ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అనే విషయం కూడా అగమ్యగోచరంగా ఉంది. తక్షణమే గతంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ దాదాపు ఐదు సంవత్సరాలు కూడా ఈ టిడ్కో ఇళ్ల గురించి పోరాడింది. నూతన ప్రభుత్వం వచ్చింది, సమయం ఇవ్వాలి. ప్రభుత్వం మరి ఆకలింపు చేసుకుంటుంది. ప్రభుత్వం గత ప్రభుత్వమే వీటిని మరి ఇచ్చింది కాబట్టి అనే విషయాన్ని మేము వేచి చూసాం. జగ్గయ్యపేట ప్రజల తరపున మూడు వేల నూట అరవై గృహాలను తక్షణమే పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించి, విద్యుత్తు, వాటరు, డ్రైనేజీ అన్ని సౌకర్యాలు కల్పించి సాధ్యమైనంత త్వరలో గనక జగ్గయ్యపేట ప్రజలకు అందించినట్లయితే భారత కమ్యూనిస్టు పార్టీ నియోజకవర్గ జగ్గయ్యపేట నియోజకవర్గ సమితి తరపు నుంచి పోరాటం చేస్తాం. ప్రభుత్వం కళ్ళు తెరవాలి. పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. దయచేసి స్థానిక ప్రజాప్రతినిధులు దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదకు కొదవలేదురా. బంగారు పంటల భూములున్నాయి, చావులేని మరి జీవనదులురా, చావులేని మరి జీవనదులురా, చావులేని మరి జీవనదులురా. అంగట్లో నా అన్ని ఉన్నాయి, అల్లుని నోట్లో శని ఉన్నట్లు. బల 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 హ! సకల సంపదలు హా! సకల సంపదలు గల్ల దేశముల దరిద్రమెట్లుందో మాయమ్మల్లారా, దరిద్రమెట్లుందో మాయల్లల్లారా. సకల సంపదలు గల్ల దేశముల దరిద్రమెట్లుందో మాయమ్మల్లారా, దరిద్రమెట్లుందో.
J T V, Voice of Jaggayyapeta.